103వ కీర్తన 17వ వచనం చూడండి ఒకసారి, 17, 18 వచనాలు. ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడాలను అనుసరించి నడుచుకున్న వారందరి మీద యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుచును. హల్లెలూయా. చాలేక చేతులెత్తి చెప్పండి. ఆయన కట్టడాలను మనం గైకుంటే, ఆయన వాక్యం మీద మన జీవితాన్ని కట్టుకుంటే, దేవునికి నమ్మకంగా మనం బ్రతికితే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? యుగ యుగాలు తన కృప మన మీద స్థిరపరుస్తాడు అనమాట. కృప ఇచ్చే దేవుడు ఆయన. ఆమేన్. కృప చూపుటలో ఆయన సంతోషించే దేవుడు, ఆదరించుటలో ఆయన సంతోషించే దేవుడు, ప్రేమించుటలో ఆయన సంతోషించే దేవుడు. లోకం ఎంతగానో ప్రేమించునని యోహాను సువార్తలో మనకు సాక్ష్యం కనబడుతుంది. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మీకా ప్రవక్త ఏమంటాడు అంటే, నీతో సమమైన వారు ఎవరు లేరు. ఎందుకు? క్షమించడానికి, రక్షించడానికి, మన్నించిన క్షమించిన పాపాన్ని మరలా మరలా జ్ఞాపకం చేసుకోకుండా ఉండడానికి నీలాంటి దేవుడు ఇంకెవరున్నారు? నీతో సమమైన వారు ఎవరున్నారు? నీ పరిశుద్ధత లాంటి వారు, నీలా క్షమాపణ చూపేవారు, నీలా ఆదరించటంలో సంతోషించేవారు ఎవరు లేరు. మన పితరులను జ్ఞాపకం చేశాడు అక్కడ. ఏమని? అబ్రహాము యాకోబులకు, అబ్రహాము ఇస్సాకు యాకోబులకు చూపిన ఏం కృపది? అనుగ్రహంతో. ఏమనుగ్రహితం? సత్యము, కనికరము. అబ్రహాము యాకోబు ఇస్సాకులకు ఎలాంటి కృపను చూపావో, ఎలాంటి కనికరాన్ని చూపావో, అలాంటి కృప కనికరము మాకు కూడా అనుగ్రహింతువు అంటున్నాడు ఇక్కడ. హల్లెలూయా. అంటే దేవుడు మారనవాడు. హెబ్రీ పత్రికలో మనం చదువుతాం, యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగా ఉన్నాడు. ఇక్కడ మీకా కూడా అదే మాట జ్ఞాపకం చేస్తున్నాడు. కృప చూపడానికి, కనికరాన్ని చూపడానికి మా పితరులైన అబ్రహాం ఇస్సాకు యాకోబులకు ఎలాంటి కృప కనికరాన్ని చూపావో అలాంటి కృప కనికరాన్ని చూపే దేవుడవు నువ్వు. కనికరాన్ని చూపే దేవుడు చెప్తున్నాడు, నువ్వు మారని దేవుడవు, మార్పు లేని దేవుడవు, వాత్సల్యత కలిగిన దేవుడు, కనికరించే దేవుడు, ఆదరించే దేవుడు. హల్లెలూయా. చలే తల్లి చెప్పండి. తీతు పత్రికలో కూడా మనకు మాట గుర్తుకొస్తుంది. తీతు పత్రికలో ఒక మాట మనం చూస్తాము. తీతు పత్రిక 3వ అధ్యాయం 5వ వచనంలో ఆయన కృప ద్వారా మనకు రక్షణ, ఆయన కనికరం ద్వారా మనకు రక్షణ వచ్చినట్లుగా చూస్తాం చూడండి. తీతు పత్రిక 3:5, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక అది మన గొప్ప, మన నీతి, మన భక్తి, మన పరిశుద్ధత కాదట. ఇప్పుడు ఏంటో చూడండి అక్కడ, తన కనికరము చొప్పునే పునర్జన్మ సంబంధులైన స్థానము ద్వారా పరిశుద్ధాత్మ నూతన స్వభావాన్ని కలుగ చేయగా
తన కనికరము పునర్జన్మ సంబంధులైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ నూతన స్వభావం కలుగు చేయటం ద్వారా మనలను రక్షించెను.
కలుగ చేయుట ద్వారా మనం రక్షించెను. హల్లెలూయా.
కృప వలన
ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవమును గూర్చి నిరీక్షణను బట్టి దానికి వారసులగుటకై పరిశుద్ధాత్మ రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా
నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవమును నిరీక్షణను బట్టి వారసులకు పరిశుద్ధాత్మ రక్షకుడైన యేసుక్రీస్తు ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను.
అది కుమ్మరించాడు. చేతులు తల్లి చెప్పండి. అంటే కీర్తనకాడేమో మీరు గడ్డి పువ్వు లాంటి వారు, ఉదయమున పూసే సాయంత్రానికి ఎండిపోయేవారు ఆరు, కాబట్టి మీ అందు మీరు ఆధారపడొద్దు, మిమ్మల్ని మీరు నమ్ముకోవద్దు, మీరు దేవుని మీద ఆధారపడండి. ఆయన కట్టడాలను గైకుంటే, ఆయన వాక్యం ఆధారంగా బ్రతికితే ఆయన కృప చూపుతాడని చెప్పి 103 కీర్తనలు మనం చదివాం కదా. హల్లెలూయా చెప్పండి. ఇప్పుడు మేఘా గారు ఏమంటారంటే, ఆయన కృప చూపుటలో కనికరం చూపుటలో సంతోషించే దేవుడు మన పితరులకి ఎలాంటి కృపను కనికరాన్ని అనుగ్రహించాడో అలాంటి కృపా కనికరాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడని చెప్పి ఇక్కడ మీకా గారు సాక్ష్యం ఇస్తున్నారు. తీతుకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, మనం ఏమీ లేదు, అంతా దేవుని కృప. మన నీతి కార్యాలను బట్టి, మన భక్తిని బట్టి, మన ప్రార్థన జీవితాన్ని బట్టి మన రక్షణ పొందలేదు, కానీ రక్షణ దేవుని కృప ద్వారా, దేవుని కనికరం ద్వారా వచ్చింది. హల్లెలూయా. పాప సంబంధమైన వాటన్నిటిని కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పింపచేసి నూతన స్వభావాన్ని, నవీన స్వభావాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనలో పుట్టించాడు. కృప మూలముగా ఆత్మ దేవుడు మనల్ని ఒప్పింపజేసి లోకం నుంచి వేరుపరిచి యేసు రక్తంతో మనల్ని కడిగాడు. మన స్వనీతిని బట్టి మన నీతిమంతులుగా పరిశుద్ధులుగా తీర్చిదిద్దబడలేదు. యేసుక్రీస్తు ఆత్మను బట్టి, ఆయన రక్తాన్ని బట్టి, ఆయన నీతిని బట్టి మన నీతిమంతులుగా పరిశుద్ధులుగా మారామని తీతు పత్రిక వాక్యంలో సెలవిస్తూ ఉంది. హల్లెలూయా. ఈ మూడు వాక్యాల ఆధారంగా చూస్తే, ఈ మూడు వాక్యాల నుంచి నేను ఒక మాటను జ్ఞాపకం చేస్తాను. ఆనాడు తన పితరుల ఎడల, తన అపోస్తుల ఎడల, తన ప్రజల ఎడల దేవుడు ఎలాంటి కనికరాన్ని చూపాడో నేటి దినంలో కూడా దేవుడు అటువంటి కనికరము చూపగలిగిన వాడు. కనికరము చూపుటలో, మన ఎడల జాలు పడుటలో ఆయన మించిన వారు ఎవరూ లేరు, ఆయనకు సమమైన వారు ఎవరూ లేరు. తల్లిదండ్రులు కొన్ని సందర్భాల్లో మన మీద జాలి పడరు, కానీ దేవుడు జాలి పడతాడు. కన్న బిడ్డలు కొన్ని సందర్భాల్లో మన మీద జాలి పడరు, దేవుడు జాలి పడతాడు. మన రక్త సంబంధికులు మన యొద్ద సహాయాన్ని పొంది మేలులు పొందిన వారు వాళ్ళ స్థితి ఇప్పుడు బాగున్నా, మన స్థితి కొద్దిగా దిగజారిన పరిస్థితులు ఉంటే మనల్ని చూసి చాలా మందికి హేళన వస్తుంది, కానీ కృప పుట్టదు, దయ పుట్టదు. హల్లెలూయా. అరే సహాయము పొందే స్థితిలో ఉన్నాడు, చేతనైన సహాయము చేద్దామనే ఆలోచన వచ్చుట కంటే, హల్లెలూయా, వాళ్ళు ఇంకేం చేస్తారంటే నలిగిపోతున్న వారిని ఇంకా నలపడానికి, కృంగిపోతున్న వారిని ఇంకా కృంగింప చేయడానికి, లోక సామెత అంటాం కదా పుండి మీద కారం అని, అలాంటి పరిస్థితుల్లో మనుషులు ఉంటారు. హల్లెలూయా. కాబట్టి లోకంలో ఆదరణ కరువైపోయిన వారు, నెమ్మది లేనివారు, సమాధానం లేనివారు, ఏమి చేయాలో తెలియని వారికి దిక్కు దివానా నజరేయుడైన యేసు. ఎందుకంటే తెలుసా? ఆయన ఆదరించే దేవుడైనా, ఆయన కృప చూపుటలో ఐశ్వర్యవంతుడైన, ఆదరించటంలో కనికర పూర్ణుడైన, ఆదరించగలిగిన మనసు ఆయనకుంది, చేర్చుకోగలిగిన మనసు ఆయనకుంది. అందుకే ప్రయాసపడి భారం మోసుకుంటున్న వారు రండి నా వద్దకు, నేను మీకు సమాధానాన్ని ఇస్తాను, విడుదలిస్తా, నెమ్మదిస్తా, నేను సాత్వికుడును, దేన మనసు కలిగిన వాడును, మీరు వచ్చి నా కాడెత్తుకోండి, నా కాడి భారంగా లేదు, సులువుగాను తేలికగాను ఉంది, రండి మీ పాప భారం నేను మోస్తాను అని చెప్పి మత్తయి సువార్తలో మనం చదువుతాము. ఆ పేతురు గారు కూడా అంటారు, మీరు మిమ్మల్ని గురించి చింతించొద్దు, మీ గురించి ఆయన చింతిస్తున్నాడు, మీ భారం అంతా ఆయన మీద వేయండి అని పేతురు కూడా సాక్ష్యం ఇస్తాడు. ఈ రోజు సంగమా, ఈ రోజు నీకు ఆదరణ కావాలంటే మనుషుల తట్టు తిరగొద్దు, ధైర్యం కావాలంటే మనుషుల తట్టు తిరగొద్దు. నీకు ఏ అవసరత ఉన్నా, ఏది కావాలన్నా, ధైర్యం కావాలన్నా, అభిషేకం కావాలన్నా, ఏది కావాలన్నా నువ్వు ఆధారపడవలసిన వారు ఎవరంటే యేసయ్య. యేసయ్య మీద, దేవుని మీద, దేవుని వాక్యం మీద ఎవరైతే ఆధారపడతారో వారు ఎక్కడ సిగ్గునందరూ, వారి బ్రతుకులో దేవుడు సరైన సమయంలో దేవుడు మేలు చేస్తాడు.